నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారు వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే వాహన ప్రమాద సూచనలు అయితే కనిపిస్తున్నవి. ఇక బంధుమిత్రులతో ధన వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఎందుకంటే అనేక వివాదాలకు దారితీసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆర్థిక విషయంలో డబ్బులు ఇవ్వడం కానివ్వండి, తీసుకోవడం కానివ్వండి, ఈరోజు అస్సలు చేయకండి. చేపట్టిన పనులన్నీ కూడా నిదానంగా చేయడం చెప్పుకోదగ్గ సూచన. తొందరపాటు నిర్ణయాల వల్ల, తొందరపడడం వలన చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు, నష్టాలను చవిచూస్తారు. ఇక గృహ నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి అనేకమైన ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో నిరాశ అనేది ఎదురవుతుంది. నష్టాలను చవి చూడాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని ప్రణాళికలను అమలు చేయడం ద్వారా ఈ నష్టాల నుండి బయటపడవచ్చు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలన్నీ ఈరోజు కలిసి రావు. అలాగే అనేక విధాలుగా ధన నష్టం కలిగే అవకాశం కర్కాటక రాశి వారికి కనబడుతుంది. తొందరపాటు నిర్ణయాలు, అవమానాలు ఎదురవుతాయి. ఎవరైతే నూతన పెట్టుబడులు ఈరోజు పెడుతున్నారో వారికి నష్టాలనేవి ఎదురయ్యే అవకాశం ఉన్నందున అసలు ఈరోజు పెట్టుబడులు పెట్టకుండా ఉండడమే మంచిది. ఇక ఈరోజు ఉద్యోగస్తులు తాము చేసిన ఏవైతే పొరపాట్లు ఉన్నాయో వాటికి ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. వ్యాపారాలలో నష్టం కనబడుతుంది. భూ క్రయ విక్రయాలు ఎవరైతే చేస్తున్నారో వారు కూడా ఈరోజు నష్టాలను చవి చూస్తారు. ఇక పారిశ్రామిక వర్గాల వారు ఎవరైతే ఉన్నారో పరిశ్రమలలో పనిచేస్తున్న వారికి అగ్ని ప్రమాద సూచనలు అయితే కనిపిస్తున్నవి. సినీ రంగంలో కూడా నష్టాలను చవి చూస్తారు. కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీతో విరోధాలు పెట్టుకోవడం వలన మీరు కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉన్నందున కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక సోదరుల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. ఆస్తి పంపకాలలో వివాదాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారు అసలు మధ్యవర్తిత్వం చేయడం అస్సలు పనికిరాదు. లేనిపోని నిందలను, అవమానాలను మోయాల్సి వస్తుంది. ఇక అనుకోని దుస్సంఘటనలు కూడా ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు విద్యార్థులు ఇతరులపై ఆధారపడడం వలన విద్యా నష్టాన్ని ఎదుర్కొంటారు. ఇక ఉద్యోగులకు ఉద్యోగాలలో ఉన్నతాధికారుల నుండి మాటలు పడవలసి వస్తుంది. అలాగే ఈరోజు అన్ని రకాల అవంతరాలను ఎదుర్కొనే అవకాశం ఉన్నందున మీరు కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు రావాల్సిన బాకీలు అందడంలో ఆటంకాలను ఎదుర్కొంటారు. మరోవైపు ఆదాయం సరిపోక రుణాలు చేయవలసి వస్తుంది. ఇంట బయట అనేక విధాలమైన ఒత్తిడులను ఎదుర్కొంటారు. ఆలోచనలు నిలకడగా సాగవు. ఆరోగ్యం కొంత ఇబ్బంది పెట్టవచ్చు. ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే సోదరులతో అకారణంగా విభేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు స్వీయ అనుభవాలతో నిర్ణయాలు తీసుకోవడమే మంచిది. ఎవరి సలహాలు మీకు ఈరోజు పనిచేయకపోవచ్చు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగాలలో అదనపు విధులను సమస్యగా మారే అవకాశం కనిపిస్తుంది. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది.
ఇక విద్యార్థులు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోయే అవకాశం ఉన్నందున తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోవడం తగదు. ఇక ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి మనశ్శాంతి లోపిస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు గులాబీ మరియు లేత ఎరుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు కర్కాటక రాశి వారు వినాయక ఆలయాన్ని సందర్శించడం, వినాయకుడిని పూజించడం, ఆరాధించడం ఈరోజు మీకు మంచి చేస్తుంది. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.